కళ్యాణ లక్ష్మి గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మొదలుపెట్టిన స్కీమ్. ముప్పై వేల రూపాయలు ఆ రోజు ఇచ్చేది పెళ్ళైనప్పుడు పెళ్లి ఖర్చుల కింద తల్లిదండ్రుల ఖర్చు నిమిత్తం ముప్పై వేల రూపాయలు ఇస్తే అది పెరిగి ఈరోజు ఒక లక్ష పదహారు రూపాయలు అయింది. ఎంత ఇబ్బంది ఉన్నా ప్రభుత్వానికి ఖచ్చితంగా పేద మహిళలకు, పేద కుటుంబాలకు పెళ్లి భారం కాకూడదు అని చెప్పి ఖచ్చితంగా క్రమం తప్పకుండా మేము ఇస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ఈ ఐదారు నెలల్లో ఒక్క వెయ్యి ఎనిమిది షాదీ ముబారక్ చెక్కులు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మేమందరం ఇవ్వడం జరిగింది. ఇంకా మా కౌన్సిలర్లకు కూడా నేను చెప్తా, ఎక్కడ మ్యారేజ్ అయితే మీ వార్డులలో ఇమ్మీడియట్గా ఆన్లైన్లో వారం పది రోజులల్లా మీరు అప్లికేషన్స్ పంపించండి. ఆ అప్లికేషన్ ప్రాసెస్ కావడానికి కొద్దిగా టైం పడుతుంది. మీరు ఎంత తొందరగా అప్లికేషన్స్ పంపితే అంత తొందరగా ప్రాసెస్ అయ్యి మీకు షాదీ ముబారక్ చెక్కులు వస్తాయి. నేరుగా మీ కౌన్సిలర్ దగ్గరికి పోయి వారి నుంచి అప్లై చేసుకోండి. లేదు మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ ద్వారా డైరెక్ట్గా అప్లికేషన్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేయండి. మళ్ళీ ఎవరినో పట్టుకుంటే వాళ్ళు ఐదు వేలో పదివేలో తీసుకుంటారు, అది మీకు నష్టం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు మీకు వచ్చినాయి, మరి దీంట్లో ఎంతమంది సొంతంగా పెట్టుకున్నారా ఎవరన్నా అప్లై చేసిరా మాకు తెలియదు, కానీ మీరు మిగతా వాళ్ళకి చెప్పండి, మీ మిత్రులకు కానీ మీ బంధువులకు కానీ మీరు డైరెక్ట్ అప్లికేషన్ ఇచ్చుకోండి. అది మన ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళు ఓపెన్ చేసి చూస్తారు, ఒకసారి వెరిఫై చేసుకొని మీకు మీ పేరు మీద చెక్స్ ఇస్తారు. కాబట్టి ఏ దళారులు లేకుండా మధ్యవర్తులు లేకుండా మీరు డైరెక్ట్గా అప్లోడ్ చేసుకునే కార్యక్రమం చేయండి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మీకు కళ్యాణ లక్ష్మి ద్వారా మీకు సహాయం చేస్తుంది కాబట్టి ఆ చెక్కు ఇచ్చే చెయ్యిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. అనేక సంక్షేమ పథకాలు మహిళల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది. ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం ఈరోజు చాలామంది పోతూ ఉన్నారు. కొన్ని కోట్ల మంది కోట్ల ప్రయాణాలు ఈరోజు మహిళలు చేసుకుంటున్నారు.
అమ్మాయిలు దూర ప్రాంతాల్లో స్కూల్లో కూడా ధైర్యంగా ఆర్టీసీ బస్సులలో పోతూ ఉన్నారు. ఇదివరకు అయితే ఆటోలో పోవాలి, ఇంకెక్కడనో పోవాలి, లేదా తల్లిదండ్రులు ఇంకెవరన్నా డ్రాప్ చేయాలి. ఇప్పుడు అవన్నీ ఏం లేవు. హైదరాబాద్ పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా కూడా మీరు ఆర్టీసీ బస్సులలో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, వ్యాపారం చేసుకునే వాళ్ళు, సామాన్ తెచ్చుకునే వాళ్ళు, ఉద్యోగానికి పోయే మహిళలు, వీళ్ళందరూ కూడా ఈరోజు సంతోషంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తున్నారు. ఇంకా కొన్ని రూట్లలో రద్దీ కొద్దిగా ఉంది. మెల్లమెల్లగా ఇంకా ఆర్టీసీ బస్సుల సంఖ్యను కూడా పెంచుతున్నాం. ఇప్పటికే మేము వచ్చిన ఈ తొమ్మిది నెలల్లో రెండు వేల బస్సులను పెంచడం జరిగింది. ఇంకొక మూడు నాలుగు వేల బస్సులు, కొత్త బస్సులను మేము తీసుకొస్తాం. ఆర్టీసీ కూడా లాభాల్లో ఉంది. మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణాలు వస్తూ ఉన్నాయి. సిలిండర్లు కూడా ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తూ ఉన్నాం. ఎవరెవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ప్రొసీడింగ్స్ వస్తున్నాయి. స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే వీధి వ్యాపారాలు వీధి వ్యాపారాలు చేసుకుంటారో వాళ్ళకు కూడా సహాయం చేసే విధంగా ఏదో ఒక కొత్త పథకం కాంగ్రెస్ పార్టీ తీసుకురాబోతా ఉంది. తై బజార్ తీసేసినాం. దీంట్లో చాలామంది పేద మధ్యతరగతి వాళ్ళు వాళ్ళ కుటుంబ కుటుంబ పోషణ కోసం ఏదో ఒకటి బండి పెట్టుకోనో లేకుంటే దుకాణం పెట్టుకోనో వాళ్ళ జీవనం కోసం ఏదో పని చేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా గతంలో ముక్కు పిండి వసూలు చేసేది వేల రూపాయలు, నెలకు ఏడు వందల నుంచి రెండు వేల రూపాయల దాకా వసూలు చేసేది టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు. మేము రాగానే అదంతా కూడా రద్దు చేసినాం. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకుండా మీరు వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పి ఆ తై బజార్ను కూడా రద్దు చేస్తే కొన్ని వేల కుటుంబాలు ఈరోజు సంతోషంగా ఉన్నాయి. కొన్ని లక్షల రూపాయల ఆదా అవుతా ఉంది వాళ్ళకి. భవిష్యత్తులో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు మీకు తీసుకొస్తాం. ఎవరెవరికైతే పెన్షన్స్ రాలేదో వాళ్ళన్నింటినీ కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంక్లూడ్ చేస్తాం. రేషన్ షా రేషన్ కార్డులు ఇవ్వలే పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే వారం రోజుల్లో ఒక కార్యక్రమం తీసుకుంటుంది. రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కూడా అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళకు రాబోయే రోజుల్లో రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. ఆ రేషన్ కార్డులో కూడా అన్ని రకాల సరుకులను అందివ్వబోతా ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో మహిళల కోసం ప్రత్యేకంగా పథకాలు తీసుకొచ్చి ఈ మహిళలను అభివృద్ధి చేసే కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.
Audio Jungle.